తిననే తినని వాళ్ళు కూడా తినే విధంగా ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేసి చూపిస్తాను మీకు, రండి. ఇలాగ కాకరకాయలు కట్ చేసి ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆయిల్ తక్కువ తీసుకుంటుంది కర్రీ కానీ ఫ్రై కానీ చేసేటప్పుడు. ఇలాగ బాండి వేడి చేసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోండి. మీకు ఎంత కావాలనిపిస్తే అంత. నేను 4 పావులు పోస్తున్నా, కావాలంటే 6 పావులు కూడా పోయచ్చు, పర్లేదు. ఇదిగోండి, ఇలాగా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేయండి. వేసి అవి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో పచ్చి కరివేపాకు తీసుకొని కొద్దిగా వేయండి, ఎక్కువ అవసరం లేదు. అందులోనే కొన్ని వెల్లిపాయలు ఇలాగ పొట్టు తీసి కచ్చపచ్చగా దంచుకొని అవి కూడా వేయండి. ఈ వెల్లిపాయలు వేయడం వల్ల కాకరకాయలకు మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది. మనం చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అందులో వేయండి. వేసి ఆయిల్ ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలపండి. ఆయిల్ ముక్కలకు అన్నింటికి పట్టేలాగా. తక్కువ ఆయిల్తో చాలా టేస్టీ టేస్టీ ఉండే కాకరకాయ ఉల్లికారం ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఆయిల్ తక్కువ కూడా వేసుకున్నాము, హెల్తీ కూడా. అన్ని ముక్కలకు పట్టేలాగా ఇలాగ కలపండి. వెల్లుల్లిపాయ అలాగ ముందే వేసుకోవడం వల్ల ఆ స్మెల్ వల్ల చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి. తినేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ స్మెల్ చాలా బాగా వస్తుంది. అందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి, కావాల్సినంత. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి అవి కూడా కాకరకాయ ముక్కలకు పట్టే విధంగా ఇలాగా బాగా కలపాలి. కలిపి చిన్న మంట పెట్టి 5 నిమిషాలు 10 నిమిషాలకు ఒకసారి ఇలాగ కలుపుతూ ఈ ముక్కలన్నీ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి చిన్న మంట మీద. పెద్ద మంట పెడితే తొందరగా మాడిపోతుంది కదా, అందుకని. చూడండి ఎంత బాగా ముక్కలకు పట్టిందో పసుపు ఆయిల్ కానీ చూస్తుంటేనే తెలిసిపోతుంది. ఇలాగ బాగా ముక్కలకు పట్టించి అప్పుడప్పుడు కలుపుతూ మూత పెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంత బాగా వేగాయో కాకరకాయలు. ఇలాగ ప్రతి ఒక్క 5-10 నిమిషాలకు మూత తీసి ఇలాగ వేయించుతూ ఉండండి. కొంచెం బాగా కుక్ అయిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. అలాగ మూత లేకుండానే ఫ్రై చేశారంటే కనుక కాకరకాయ ముక్కలు క్రిస్పీ క్రిస్పీగా తయారవుతాయి, క్రంచీ క్రంచీగా. కొంచెం కుక్ అయిన తర్వాత కొంచెం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలాగ కలుపుకోండి. వాయిస్ మధ్యలో బ్రేక్ అవుతుందండి, ఏమనుకోకండి.
ఇప్పుడు దీనికోసం మనం ఉల్లిపాయ కారం ప్రిపేర్ చేసుకుందాము. నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను ఈ హాఫ్ కిలో కాకరకాయ కోసం. కొంచెం ఎక్కువనే అవుతుంది కానీ పర్లేదు, 3 తీసుకోండి చాలు.
మ్యూజిక్ వస్తుంది.
కొంచెం చట్నీ వేసి పక్కన పెట్టుకుంటాను నేను, అందుకనే కొంచెం ఎక్కువ కట్ చేశాను.
అది చచ్చిపోయింది ఏందిరా? అని చెప్తే హీలింగ్ చేస్తాడు ఆడు ఫుల్ హెచ్పి బాపుగాడు.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలు అయితే కాకరకాయలకు పట్టుకొని వేగడానికి చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది.
అది హీలింగ్ చేయాలి. ఎవరిని? దిల్దత్.
చిన్న చిన్న ముక్కలు అయితే కనుక మెత్తగా పేస్ట్ అవుతుంది, చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది కాకరకాయ ముక్కలకు.
మ్యూజిక్ అనుకుంటా, మ్యూజిక్ వస్తుంది. ఈయనేనా?
కావాల్సినంత కారం వేయండి. అందులో నేను 4 స్పూన్లు వేస్తున్నాను.
అది అది తెలియదు నాకు, అది బౌన్స్ అవుతుంది. ఇప్పుడు నేను గాల్లో కొడుతున్నా అంతే.
ఉప్పు కూడా మీకు తగినట్లుగా, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. కావాలంటే ఇందులో మీరు జీలకర్ర, మిరియాలు
దిల్ముఖ్ బాయ్ ఆడ ఇప్పుడు.
వేసుకోవచ్చండి, వెల్లుల్లి. చూడండి, ఇలాగ మెత్తగా మిక్సీ పట్టాను నేను. ఇలాగా మెత్తగా అయితేనే కాకరకాయ ముక్కలకు బాగా అంటుకొని బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలాగ మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇప్పుడు కాకరకాయలు ఎంత ఫ్రై అయ్యాయో చూపిస్తాను. ఇదిగోండి, ఎంత బాగా బ్రౌన్ కలర్ వచ్చాయో చూసారా? ఇలాగ వేయించుకోవాలన్నట్లు చిన్న మంట పెట్టి ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారం వేద్దామండి. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిది, మీకు చేదు అనేది తెలియకుండా చాలా టేస్టీగా ఉండడం కోసం కొంచెం ఉల్లికారం ఎక్కువనే వేసుకోండి. ముందే పసుపు వేసాం కాబట్టి ఇంకా ఏం అవసరం లేదు, ఇందులో పసుపు అవసరం లేదు. ఉప్పు కూడా ఆ కాకరకాయలకి సరిపోయినంత ఉప్పు అప్పుడే వేసాం కనుక ఈ చట్నీకి తగినంత ఉప్పు ఇందులో కూడా ఉంది కనుక మీకు సప్పదనం అనిపించదు, టేస్టీగానే ఉంటుంది. ఆ ఉల్లికారం అన్ని ముక్కలకు పట్టేలాగా అలాగా కలపాలి, బాగా కలపండి. ఒక 5-10 నిమిషాలకు ఒకసారి ఇలాగ కలుపుతూ ఒక 15 నిమిషాలు మగ్గించాలి. ఉల్లికారం వేసిన తర్వాత కూడా దీన్ని అలాగ కలుపుతూ అలాగ మగ్గించి మీరు అప్పుడప్పుడు ఇలాగ కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి, పర్లేదు. చాలా బాగుంటుందండి, చపాతీకి కానీ రైస్కి కానీ సూపర్గా ఉంటుంది ఇది. ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలాగ కలుపుకోండి. హాఫ్ కిలో కాకరకాయలు మనం వేస్తే పావు కిలో అంత అయింది ఇది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అంటే. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి కూడా. ఇలాగా చిన్న మంట మీద వేయించుకొని కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకొని అది కూడా ఒక 2 నిమిషాలు మగ్గించి దించుకోండి. అంతే, సూపర్ సూపర్ టేస్టీ కాకరకాయ కారం రెడీ. Thank you.